హాయ్ ఫ్రెండ్స్, చిక్కుడుకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. కుక్కర్ గిన్నెలో చిక్కుడుకాయ, కొంచెం వాటర్, కొద్దిగా సాల్ట్ వేసి ఉడకపెట్టుకోండి. వాటర్ మొత్తం వంపేయద్దండి. ఇక్కడ చిక్కుడుకాయలు అనేవి ఉడికిపోయినాయి. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. తక్కువ ఇంగ్రీడియంట్స్లో టేస్టీగా ఇలా ఒకసారి ట్రై చేయండి. చిక్కుడుకాయ కర్రీ అనేది ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, వెల్లుల్లి దంచి వేసుకోండి. వెల్లుల్లిని, కరివేపాకు రెమ్మలు వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. ఒక ఆనియన్ చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టమోటోను కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వాటర్ మొత్తం వంపేస్తే విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయండి. వాటర్ వంపేయకుండా ఇలానే వేసుకోండి. చిక్కుడుకాయ కర్రీకి మనం ఉడకపెట్టుకున్న చిక్కుడుకాయలు అనేవి యాడ్ చేసుకోండి ప్యాన్లోకి. దీనికి కొంచెం పసుపు వేసి ఒకసారి కలుపుకోండి. నేను ఆల్రెడీ సాల్ట్ వేశాను, సరిపోతుందని మరలా యాడ్ చేయలేదు. తక్కువ వస్తే మీరు యాడ్ చేసుకొని దీంట్లోకి జీరా పౌడర్, గరం మసాలా, ఇక్కడ పప్పల పొడి, ఒట్టి కొబ్బరి, వెల్లుల్లి గ్రైండ్ చేసి పొడి అనేది వేసుకుంటున్నాను. అలాగే మసాలా కారం కూడా యాడ్ చేశానండి దీంట్లోకి, ఆశీర్వాద్ మసాలా కారం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కొంచెం కారం పొడి యాడ్ చేసుకోండి, చిల్లీ పౌడర్ ఒకసారి కలుపుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అనేది కుక్ చేసుకోండి. సింపుల్గా చిక్కుడుకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.